హిందువులు ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజుని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ గురు పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అలాగే ఈ రోజున ఆవు నెయ్యితో దీపం వెలిగించడం శుభప్రదంగా భావిస్తారు. హిందూ మత సాంప్రదాయాల ప్రకారం గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిని చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ ఏడాది గురు పౌర్ణమి జూలై పది గురువారం నాడు జరుపుకుంటున్నారు. ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటి, ఎందుకు గురు పౌర్ణమి జరుపుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. guru brahma guru vishnu గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజే వ్యాస మహాముని కూడా జన్మించారు. అందుకే ఈ రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే నమవే బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు స్వరూపుడైన వ్యాసుడికి, వ్యాసుడి రూపంలో ఉన్న విష్ణువుకి, బ్రహ్మ విద్య కలిగిన వ్యాస భగవానుడికి నమస్కారం అనే అర్థం. ఈ రోజు గురు భగవానుడిని, వ్యాస మహర్షిని పూజించే వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని బలమైన నమ్మకం. మన సంస్కృతి గురువును brahma vishnu మహేశ్వర స్వరూపంగా భావించి పూజిస్తారు. ఇక్కడ గు అంటే అంధకారం లేదా చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞాన అంధకారాన్ని తొలగించే గురువును సాక్షాత్ బ్రహ్మతో సమానం అనడంలో సందేహం లేదని మన వేదాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణంలో ఉంది. అదేవిధంగా ఆషాఢ పౌర్ణమి రోజునే దత్తాత్రేయుడు కూడా తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతోంది. ఇక వ్యాస మహాముని ఇదే రోజున సత్యవతి పరాశర మహర్షికి జన్మించాడని చెబుతారు. వ్యాస మహాముని కొన్ని సంవత్సరాల తరువాత ఇదే ఆషాఢ పౌర్ణమి రోజున ఏకంగా ఉన్న వేదాన్ని నాలుగు భాగాలుగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదముగా విభజించాడని ప్రతీతి. గురు పరంపరకు ఆలవాలం భారతదేశం. పూర్వకాలం గురుకుల విద్యా విధానం ఉండే సమయంలో గురువులను దైవంతో సమానంగా పూజించేవారు. ఆ గురువులు కూడా శిష్యులను కన్న బిడ్డల కన్నా ఎక్కువగా ప్రేమించేవారు. విద్యార్థులను ఉత్తమంగా తీర్చిదిద్దడంలో తమ వంతు సంపూర్ణ ప్రయత్నం చేసేవారు. ఇన్ని పుణ్య విశేషాలు ఉన్న ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని ఆషాఢ పౌర్ణమి లేదా గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. అంధకారాన్ని పోగొట్టి జ్ఞానోదయం కలిగించేవాడే గురువు. గురువు అనే శబ్దానికి అత్యంత మహోన్నత అర్థాన్ని వివరించారు ఎందరో మహానుభావులు.